వీక్షకులకు నమస్కారం. నిన్న రాత్రి అమావాస్య, ఆషాఢ అమావాస్య. ఆ రోజున మూడు మొగ్గలు, పొద్దున మూడు మొగ్గలు కనిపించినాయి, విచ్చుకున్నాయి. తర్వాత రాత్రికి రెండు మొగ్గలు విచ్చుకున్నాయి అన్నమాట. ఈరోజు శ్రావణ మాసం శుక్రవారం. ఈరోజు రాత్రికి ఇంకొక మొగ్గ విచ్చుకుంటుంది. బ్రహ్మకమలం చాలా ఆనందంగా ఉంది. ఎక్కడో హిమాలయాల్లో వికసించేదాన్ని హైదరాబాద్లో తెలిసిన వాళ్ళ ద్వారా వాళ్ళ ఇంటి నుంచి మొక్క తెచ్చుకుని పెంచుకున్నాము. కొన్నాళ్ళు దానికి ఏమి చేయాలి, ఎలా చేయాలన్నది తెలియలేదు పెంచడానికి. తర్వాత మా అక్క శ్రద్ధ తీసుకుని దాన్ని ఒక తొట్టిలో పెట్టి జాగ్రత్తగా అన్నీ మట్టి బలాలు ఎరువులు అన్నీ వేసుకుని పెంచగా ఇదిగో ఈ విధంగా వచ్చినాయి అన్నమాట. అయితే మనం వేరే వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాం కదా, ఎవరికైనా కావాలంటే ఇవ్వాలని మొదటైతే ఆకులు కొత్తగా వచ్చినప్పుడల్లా ఆకుల చివరిలోంచి వస్తాయన్నమాట. వాటిని వచ్చినప్పుడల్లా అందరికీ ఇవ్వడం మొదలెట్టింది. అలా ఇవ్వడం మొదలెడితే అప్పటికే అది మొగ్గ రాదంట. అందుకని ఒక కుండీలో ఉన్నది పర్మనెంట్గా ఇంట్లో ఉంచి మిగతాది ఎవరైనా అడిగినప్పుడు ఇవ్వడానికి ఇంకో మూలకలో అవి తీసి ఇచ్చింది. అందువల్ల ఇవి వచ్చినాయి అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆనందంగా ఉంది. ధన్యవాదాలు.